ఏంటి ఎప్పుడుకో బయలుదేరినట్టున్నావు ఓ సినీసాకులం శ్రీకాకుళం అడవుల పట్టా పని మీద పట్టణం వెళ్తుంటే ఎదురొచ్చి ప్రశ్న ఏమిటి పట్టవ అయితే రంగారంగా వచ్చేటప్పుడు నాకు నల్లపూసలు పట్టు రావు పెళ్ళికి దండ కడతాను పెళ్ళి అవును అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట ఇక పెళ్ళికి ఆలస్యం ఎందుకంట హోస్ మాటలు మంగళగిరి కోటలు దాటుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే అదిరిపోగలరు జాగ్రత్త అబ్బా ఎందుకలా అలా శివాల ఎత్తిపోతావు నేను చెప్పింది నల్ల పొసలు తెమ్మంది నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నయ్యే ఎంత బ్రహ్మాండంగా మైపోతుందా బ్రహ్మాండంగా కాదే భయంతో ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు రే రే హనుమంతు పావు హనుమంతు పోయిందిరా కళ అమ్మయ్యా ఎంతసేపు ఎక్కడ కాటేస్తుందో అని భయపడి వచ్చారు నగ్గా పిప్పి బయట లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగేనండి చూడు నాయనా ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమే నా గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కని గిలి పెట్ట నా మానాన నేనుంటే ఎట్ట ఆ చెస్తా కారు చెస్తా చుప్పుతా జాకెట్ తుప్పుతా లంగా పీకుతాప్ అయితే చేస్తా చేరేయ్ ఆడపిల్లని అన్యాయం చేస్తావురా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరు నేను నన్ను అన్యాయం చేయడం ఏమో అప్పచ్చి చెప్పవే నా గురించి ఆ కుప్పచ్చి ఎవరై నువ్వు మా మధ్యలో సరసం మాకిలా వచ్చి నాలావరన వతికేస్తున్నావు అదేవిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సవ్ గా అవును అనుకోండి ఈయనకిదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవు లోతక అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చావా నా ముద్దుల మనీ ఆర్డర్ బాబు ఏది ముట్టుకొని నీ జేబులే బలవంతరా రే ఒరే గుడి నుంచి అబ్బ వచ్చేసరి ఉంటుంది రావే రావే జుమ్ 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 రా ఏం చేస్తున్నావ్ ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపూర్ణమ్మ గారికి ఏమన్నా చెప్పాలా నా బొంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమన్నా చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నావు ఏం చేసావురా దూరం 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 లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావు నా విర్రి తల్లి పొయ్యి మీద పలగింది పిల్లి దూసం పిల్లి కోసం వెళ్ళింది నా తల్లి బల్లి కలుచుకుందాం రావే నా బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా ఇదేమి వేలు లక్షలు పెట్టుకోనలేదండి పట్నంలో వేలం పాటలు రెండు వందలకు పట్టేశాను లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని అదంటే ఎంత అభిమానం బాబు కన్నవాళ్ళం మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు దాని అదృష్టం ఏమిటి ఎన్నడూ లేని అపశృతి వచ్చింది పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్య సింగరాజు రా రా కూర్చో